Paderu MLA అభ్యర్థి, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గిడ్డి ఈశ్వరి గారితో మనం ఉన్నాం. సో ప్రచారం ఆల్రెడీ మరికొన్ని గంటల్లో ముగుస్తున్న వేళ గిడ్డి ఈశ్వరి గారు గెలుపు మీద ఎంత ధీమాగా ఉన్నారనేది ఒకసారి ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే
అమ్మ, మీరు ఇప్పుడు పాడేరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ప్రచారం చివరి దశకు వచ్చింది. మీ గెలుపు మీద ఎంత ధీమాగా ఉన్నారు?
20-25 సంవత్సరాల తర్వాత పాడేరు నియోజకవర్గంలో తెలుగుదేశం గెలవబోతుందండి. ఎందుకంటే 2 దఫాలుగా కూడా మా ప్రజలు ఫ్యాన్ గుర్తు కంటే జగన్మోహన్ రెడ్డికే ఓటేశారు. ఈ 2 దఫాలుగా కూడా ఆయన ఏ అభివృద్ధి కానీ సంక్షేమం చేయలేదు. 2014 నుంచి 19 వరకు ఏదైతే నా ప్రజలు ఆ రోజు నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యే చేశారో ఆ పీరియడ్లో జరిగినటువంటి అభివృద్ధే ఈరోజు కనిపిస్తుంది. ఎక్కడ గ్రామాలకు వెళ్ళినా రోడ్లు కానీ నీరు కానీ. ఇప్పుడు ప్రజలంతా ఏమనుకుంటున్నారంటే ఖచ్చితంగా మళ్ళీ అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు గారు కావాలి అంటున్నాం. గతంలో గిరిజనులు అక్షరాస్యత తక్కువ అనేవారు, కానీ ఇప్పుడు అక్షరాస్యత దిగువ మైదాన ప్రాంతాల కన్నా ఎక్కువ మా పిల్లలు డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ ఐఏఎస్లు కూడా అయినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరూ ఎడ్యుకేట్ అయ్యారు. ఇలాంటి విద్యలో ప్రథమ స్థానంలో ఉన్నప్పుడు దానిని ఉద్యోగ భద్రత కావాలి. ఆ ఉద్యోగ భద్రత ఇప్పుడు లేదు. ఆ ఉద్యోగ భద్రతని గతంలో చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ 3 తీసుకుని, ఎందుకంటే నేను అప్పుడు టీచర్గా ఉండేటప్పుడు కూడా ఎన్నో పోరాటాలు చేశాం. నేను టీచర్ యూనియన్ ఏపీటీఎఫ్లో కూడా రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశాను. మొట్టమొదటి నుంచి ఉద్యమ భావజాలంతో ఉన్నాము. అలా ఉద్యమాల ద్వారానే మా యొక్క చట్టాలని హక్కుల్ని కాపాడుకున్నాం, మాకు రావాల్సిన రాయితీల్ని తెచ్చుకున్నాం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమైపోయిందంటే వన్ సైడ్ లాగా ఉంది, అరకు పార్లమెంట్ అంతా వైసీపీ ఉంది. ఇలాంటి టైంలోని మనం గిరిజనులకు చేసినా చేయకపోయినా పర్వాలేదు, నేను దేవుని బిడ్డని, నన్ను ఆశీర్వదించండి అని ఇలాంటి సెంటిమెంట్ల మాటలతో మా గిరిజనుల్ని ఆయన ఆకట్టుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ ఆకట్టుకోవడం మా బ్రతుకుల మీద పడ్డది. సో అందుకని ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారు, డెఫినెట్గా ఈశ్వరక్క పాడేరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలి. ఎందుకు ఈశ్వరక్కనే కోరుకుంటున్నారంటే 2014 నుంచి 19 వరకు కొత్త ఎమ్మెల్యేనైనా నా గిరిజన జాతిలో ఉన్నటువంటి సమస్యల మీద ఉద్యమాల ద్వారా మేము సాధించుకున్నాం కనుక ఆ పట్టు నాకుంది. అంతేకాదు, గట్టిగా గొంతెత్తి మా గిరిజన సమస్యల్ని గొంతెత్తి అసెంబ్లీలో మాట్లాడాను, చాలా సాధించుకున్నాం. మరలా ఈశ్వరక్క అసెంబ్లీకి వెళ్తేనే మా సమస్యలు తీరుతుంది, ఆ నమ్మకం, ఆ విశ్వాసం.
ఇప్పుడు మళ్ళీ గిడ్డి ఈశ్వరి గారు గెలిస్తే పాడేరు నుంచి అసెంబ్లీలో ముఖ్యంగా మీ నియోజకవర్గ సమస్యల గురించి దేన్ని ముందుకు తీసుకెళ్తారు?
ప్రధానంగా మా పిల్లల భవిష్యత్తు అండి. జీవో నెంబర్ 3 ఎట్టి పరిస్థితుల్లో జీవో నెంబర్ 3 ఈ 5 ఏళ్లలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తానని మాట ఇచ్చారు, చేసి తీరుతారు.
అసెంబ్లీ ఈ 5 సంవత్సరాలు అది చేయించి తీర్చుకుంటామని చెప్పి ప్రగాఢమైన నమ్మకం ఉంది.
అండ్ ముఖ్యంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అండ్ వైఎస్ఆర్సీపీ రెండు పోటీ చేస్తుంది. మీ కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో ఎన్ని సీట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారు?
పాడేరైతే గెలుస్తున్నాం. కూటమియే రేపొద్దున్న ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలించబోతుంది. దాదాపుగా 100 నుంచి 130 సీట్ల వరకు రాబోతుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు విసిగిపోయారు. ఈయన ఎంతసేపు బటన్ నొక్కుల్లో ఉన్నాడు కానీ ప్రజలు ఏ కష్టాలు పడ్డారో తెలియదు. నిన్నకు మొన్న ల్యాండ్ టైటిలింగ్ అలాంటి జీవోలు ఇచ్చి మా ఏరియాలో జీవో నెంబర్ 3 తీసేయడం వలన 50%కే ఈ రిజర్వేషన్, జాబ్ రిజర్వేషన్ ఉండడం వలన దిగువ ప్రాంతాల వాళ్ళేమో ఇక్కడికి రావడం వచ్చినా బాధపడ్డారు, ఇక్కడ వాళ్ళు కిందకి వెళ్ళినా బాధపడ్డారు. ఈ జీవో నెంబర్ 3 50%లోని ఉద్యోగాలు రాక బాధపడ్డారు. ఇలా ఇవన్నీ ఆయన చేసినటువంటి పరిపాలన వలన ఒక 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. అందుకని ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా కూటమి గెలవాలి, కూటమి అభ్యర్థి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ఉంటారు, అక్కడి నుంచి నిధులు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రం అంతా అప్పుల పాలైపోయింది. ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు ఎలా చేస్తారని మేధావులంతా ఒక చర్చ జరుగుతుంది. కానీ నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే మాకు సహకారంగా పొత్తులో కూటమిగా వచ్చారో ఒక దన్ను వచ్చింది, ధైర్యం వచ్చింది. డెఫినెట్గా ఆంధ్ర రాష్ట్రం బాగుంటుంది, మా పాడేరు నియోజకవర్గం బాగుంటుంది, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తుంది.
ఇంకొక విషయం చూసుకున్నట్టయితే కనుక మీ మేనిఫెస్టోలో మెగా డిఎస్సి మీద తొలి సంతకం పెడతాం మాకు ప్రభుత్వం వస్తే అన్నారు. అది సాధ్యం అవుతుందంటారా?
డెఫినెట్గా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ, దార్శనికుడు. ఆయన ఇప్పుడు ఇక్కడ ఉన్నారని అంటే అప్పట్లోనే 2020 విజన్ పెట్టినటువంటి వ్యక్తి ఇప్పుడు 2047 విజన్ పెట్టాడు ఆయన. అంటే మనం ఎవరు ఊహించనంతగా భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. చేసేటటువంటి వ్యక్తి సమర్థవంతమైన వ్యక్తి, ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే అవి జరుగుతుందన్న చూసాం ఆల్రెడీ. మీకు ఒక్కటే చెప్తున్నానండి, 2014 కన్నా ముందు మా ఏజెన్సీ గ్రామాలంతా బురదమయం ఉండేది. పంచాయతీ హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే కూడా చాలా నరకం ఉండేది. నా నియోజకవర్గంలో మారుమూల మావోయిస్టు ప్రాంతాలు, ఎక్కడ రోడ్లు ఉండేది కాదు. ఆ రోడ్లు నేను స్వయంగా నడిచాను, మట్టిలో నడుచుకొని కొండలు ఎక్కి రాళ్ళు రప్పలు అంతా నడిచి వాళ్ళకి మాట ఇచ్చాను. 2014 నుంచి 19 పీరియడ్లోనే మొత్తం పంచాయతీలు తారు రోడ్లు వేసుకున్నాం. ఆ నమ్మకం ఇప్పుడు వచ్చింది. మళ్ళీ బాబు గారు అయితేనే రోడ్డు ఇస్తారు. ఇప్పుడు నేను ఎక్కడికి ప్రచారంకి వెళ్ళినా, అమ్మ నువ్వు రోడ్డు ఇచ్చావు, నీళ్ళు ఇచ్చావు, కానీ మొన్న మాత్రం నీకు అన్యాయం చేశాము అని అన్నదే ఉంది. అందుకని డెఫినెట్గా కూటమి వల్లనే అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది.
ఇంకొక విషయం అమ్మ, ఇప్పుడు సంక్షేమ పథకాల గురించి చూసుకున్నట్టయితే మీరు మీ కూటమి ఏదైతే ఉందో మీరు పర్టిక్యులర్గా విమర్శిస్తుంది ఏంటంటే సంక్షేమ పథకాల మీద కాన్సన్ట్రేట్ చేసి అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయలేదు, సో అందువల్ల రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది అని చెప్పేసి అనడం జరిగింది. కానీ మీ మేనిఫెస్టోలో మీ ప్రభుత్వం రాగానే సంక్షేమ పథకాలన్నీ ఇమీడియట్గా అప్లై చేస్తా ఉన్నారు. ఇప్పుడున్న లోటు బడ్జెట్లో ఎలా అప్లై చేయడం ఎలా కుదురుతుంది?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేనే సంక్షేమం ఇస్తున్నాను, సంక్షేమానికి బ్రాండ్ అంబాసిడర్ అని ఆయన చెప్పుకుంటున్నాడు. ఏమంటే సంక్షేమం ఎప్పటి నుంచి వచ్చిందండి? ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి కిలో 2 రూపాయల బియ్యం నుంచి సంక్షేమం మొదలైంది. కూడు గుడ్డ నీడ దగ్గర నుంచి మొదలైంది. ఆ సంక్షేమం తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈరోజు ఉదాహరణకు మా మహిళలు ఉన్నారు, డ్వాక్రా మహిళలు ఉన్నారు, వాళ్ళందరికీ పసుపు కుంకాలు అది సంక్షేమమే కదా. ఏం జగన్మోహన్ రెడ్డి ఏమైనా డ్వాక్రా మహిళలకి ఏమైనా ఇచ్చాడా? రుణాలు మాఫీ చేస్తానన్నాడు, అది కూడా చేయలేదు. ఈ బటన్ నొక్కడంలో నవరత్నాలు అంటుకుంటూ అమ్మఒడి అని పెట్టాడు. ఏ తల్లి తండ్రికైనా ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉంటే ముగ్గురు సమానం ఉంటారు, కానీ ఒకడికి ఇచ్చి ఇద్దరికి ఇవ్వడం అన్నది, అది చాక్లెట్ అయినా ఒక 100 రూపాయలు ఇచ్చినా ముగ్గురికి సమానంగా ఇస్తాం. అలాంటిది ఒక బిడ్డడికి అమ్మఒడి ఇచ్చి ఇద్దరు పిల్లలకి పక్కన పెట్టాడు. ఈరోజు హాస్టల్స్లో చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు నేను టీచర్గా ఉన్నాను, ఏపీటీఎఫ్ స్టేట్ లీడర్గా ఉన్నాను. స్కూళ్ళకి ప్రతి ఒక్క విద్యార్థికి నెలకి 1400 రూపాయలు మెనూ పెట్టారు. ఎవ్రీడే ఎగ్ పెట్టేవారు, చికెన్ పెట్టేవారు, ఫ్రూట్ పెట్టేవారు, పౌష్టికాహారాన్ని ఇచ్చేవారు. రక్తహీనత ఉండేది కాదు. ఆ హాస్టల్స్లో గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో హెల్త్ అసిస్టెంట్లు ఉండేవారు. అందుకని అప్పుడు గిరిజన విద్యార్థులు చాలా మంచి పౌష్టికాహారంతో ఉండి మంచి చదువులు చదువుకుని విద్యను ముందు తీసుకెళ్ళారు. ఇప్పుడు ఈయన సంక్షేమం అని అంటూ అమ్మఒడి అంటూ ఒక్క విద్యార్థికి ఇస్తూ మిగతా విద్యార్థులు ఇద్దరిని పోతే ఇప్పుడు పప్పు సబ్బులు కానీ నూనెలు కానీ తల్లిదండ్రులు వెళ్ళి కొని తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును,
బట్టలు స్టిచ్చింగ్ కానీ నేను దాంతోపాటు ఆ మెనూ కూడా ఈ రోజు వరకు మళ్ళీ పెంచలా. ఈరోజు మేము హాస్టల్స్కి వెళ్ళి అడిగితే 7 రోజులు ఇవ్వాల్సిన గుడ్డు, 6 రోజులు ఇవ్వాల్సిన గుడ్డు ఈరోజు 4 రోజులకి పరిమితం అయిపోయింది. పౌష్టికాహారం పోవడం వలన మీరు చూడండి, ఎక్కడైనా రక్తహీనత పెరిగింది, సికిల్ సెల్ ఎనీమియా వచ్చింది చాలా మందిలో. ఇప్పుడు ఏజెన్సీ ఏరియాలో అది విద్యార్థుల్లోనే ఉండడం వలన గిరిజన విద్యార్థుల మరణాలు దాదాపుగా 5 సంవత్సరాల్లో 100కు పైన మరణించారంటే ఎంత దారుణం అండి. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి కాదా? మరి ఏం సంక్షేమం ఇచ్చాడు? రైతు భరోసా అంటాడు. ఇది గతంలో చంద్రబాబు నాయుడుకి రుణమాఫీలు చేస్తున్నాడు కదా. ఇప్పుడు అందుకనే మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది అందరికీ తెలుసు, కానీ సంక్షేమం అనేది చాలా పెద్దపీట వేయాలంటే అందరినీ సమానంగా చూడాలి. ఈరోజు ఆడబిడ్డ నిధిగా గతంలో పసుపు కుంకాలు సంవత్సరానికి 10,000 లెక్క, ఈరోజు నెలకి 1500 అంటే సంవత్సరానికి 18,000. రేట్లు పెరిగింది కనుక ఇంకొక 8,000 పెంచారు. అలాగే పుట్టినటువంటి బిడ్డలు ఇద్దరు ముగ్గురు చదువుకున్నా సరే ప్రతి ఒక్కరికి 15,000 ఇస్తానంటున్నారు. ఉద్యోగాలు రానటువంటి వాళ్ళకి అంటే 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తానని అంటూనే ఒకవేళ ఉద్యోగం రాకపోతే నిరుద్యోగ భృతిగా నెలకి 3,000 రూపాయలు యువతి యువకులకి ఇస్తానంటున్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఉండే ఇవన్నీ పథకాలు పెట్టారు.
ఇంకొకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈ మద్యాన్ని ఎప్పుడైతే ప్రభుత్వ పాలసీ చేసుకొని ఆయన ఖజానా నింపుకొని, ఈరోజు మీరు చూడండి వైసీపీ వాళ్ళంతా అసలు డబ్బా లేకపోతే అది చిత్తు కాగితాలు అన్నట్టుగా పంచుతున్నారు. ఎలక్షన్లోనే వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఎలాగైనా కోట్లు పెట్టైనా సరే మళ్ళీ అధికారంలో రావాలని కోరుకుంటున్నారు. ప్రజలు అది కోరుకోవట్లేదు. మా ఉపాధి ఏంటి, మా బ్రతికేంటి, రేపు పొద్దున్న మేము ఏది అభివృద్ధి సంక్షేమం కావాలంటే అది మాకు ఎలా వస్తుందని దాని మీదే ప్రజలు ఉన్నారు.
చివరిగా ఒక మాట అమ్మా, ఇప్పుడు మరికొన్ని గంటల్లో ప్రచారం ముగుస్తుంది, సోమవారం ఎలక్షన్. సో మీ నియోజకవర్గ ప్రజలకు, పాడేరు నియోజకవర్గ ప్రజలకు, గిరిజన ప్రాంత ప్రజలకు కానీ పాడేరు నియోజకవర్గ ప్రజలకు కానీ మీరు మీకే ఎందుకు ఓటేయాలంటే మీరు ఏం చెప్తారు ప్రజలు?
నా పాడేరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా 18 సంవత్సరాల నుండి కొత్తగా ఓటు వచ్చినటువంటి యువకులు, గతంలో ఓట్ బ్యాంకు 2 లక్షల చిల్లర ఉండేది, ఇప్పుడు 2,44,000 చిల్లర వచ్చింది. నేను వాళ్ళందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మన భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేయాలి. అలాగే కూటమి ఎంపీ అభ్యర్థి కమలం గుర్తుకు ఓటేయాలి. ఈరోజు గిడ్డి ఈశ్వరన్న నాకే ఎందుకు ఓటేయాలని అంటే, దాదాపుగా మా ఫాదర్ ఎమ్మెల్యేగా ఉండేవారు. మా కుటుంబం గతంలో కూడా గిరిజన జాతికే మేము అంకితమయ్యాం. మా ఫాదర్ కానీ, మా అన్నయ్య కానీ, నేను కానీ. ఈరోజు కొంతమంది ఎమ్మెల్యేలు ఆస్తులు సంపాదించుకోవడానికి, లేదంటే వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి హోదాని పెంచుకోవడానికి, నేననే మనిషిని మహిళలు కానీ, యువతతో కానీ, రైతులు కానీ, ఉద్యోగులు, నిరుద్యోగులు, ఉపాధ్యాయులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్, నాకు కులం ఉండదు, మతం ఉండదు, ప్రాంతం ఉండదు, మానవత్వం ఒకటే. ఇప్పుడు మీ కళ్ళెదురుగుండా చూశారు, ఎవ్వరు వచ్చినా వాళ్ళని గుండెల్లో హత్తుకొని ప్రేమ. నేను అక్కడికి వెళ్ళినా నాకు అంతే ప్రేమ పంచుతున్నారు. ఆ ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయి కనుకనే ఈశ్వరక్క అయితేని ఎప్పుడు నేను ఎప్పుడు కూడా నేను రాజకీయ కుటుంబంలో ఉన్నాను, ఇన్ని ఇన్ని రాజకీయాలు చూశాను. కానీ ఈసారి పాడేరు నియోజకవర్గం ఒక ప్రత్యేకమైనటువంటి ఎలక్షన్కి వెళ్తున్నాం. వ్యక్తి మీద ఉన్నటువంటి అభిమానంతో, వ్యక్తి మీద ఉన్నటువంటి నమ్మకంతో, విశ్వాసంతో. అసలు మీకు చెప్తే నమ్మరు, మొన్న నాకు సీట్ రాకపోతే ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తానని అనౌన్స్ చేస్తే మారుమూల గ్రామాల్లో ఒక పూట అన్నం తినలేదండి. నీది ఏ గుర్తైనా సరే ఆ గుర్తు మీద నిన్ను మేము గెలిపించుకుంటామనంటే ఇండిపెండెంట్గా కూడా అక్క నువ్వు రావాలి. దేనికి రావాలి? మా గొంతు నీవు, మా గలం నీవు, మా ధైర్యం నీవు, మా బలం నీవు, మా నమ్మకం నువ్వు. నువ్వు అసెంబ్లీకి వెళ్ళాలి, మా తరపున మాట్లాడాలి. ఆ రోజు బాక్సైట్ ఆపేవంటే నువ్వే. ఈరోజు మాకు 50 సంవత్సరాల పెన్షన్ వచ్చిందంటే నువ్వే. ట్రైబల్ వెల్ఫేర్లో 1498 పోస్టులు వచ్చిందంటే నువ్వే. ఇలా మేము ఏ ఉద్యమం చేసినా మాలో భాగమైపోయాం. నీకు పార్టీల సంబంధం ఉండదు.
మన గిరిజన జాతే నీకు సంబంధం. నేను కూడా ఒకే తపన తాపత్రయం అండి. నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు, నా ప్రాణాలు ఉన్నంత వరకు మా గిరిజన జాతి కోసమే నేను పాటుపడతాను. మా గిరిజన జాతి సంక్షేమము, అభివృద్ధి నా ధ్యేయం, లక్ష్యం, నా బంధమే అది. నా ప్రాణాలు పోయేంత వరకు నా ప్రజలు నా గుండెల్లో పెట్టుకుంటాను, వాళ్ళకి రక్షణగా ఉంటాను. ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇది మావోయిస్టు ప్రభావిత ప్రాంతం, ఎక్కువ అక్రమ కేసులు పెడతారు. గాంజాకి ఇది ప్రధాన కేంద్రం. ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా గాంజాకి వాళ్ళు ఆద్యులు అన్నమాట. ఇలాంటి కేసుల్లో మా వాళ్ళు ఎక్కడ ఇరుక్కున్నా అడ్డగా అర్ధరాత్రి అయినా సరే స్టేషన్లో కూర్చుండిపోతాను. మామూలుగా అయితే ఇది మగవాళ్ళకి సాధ్యం, ఏజెన్సీ ఏరియాలో ఇది కొంచెం సాధ్యం కాదు. నాకు ఏజెన్సీయే కాదు, నా ప్రజలు ముఖ్యం, వాళ్ళ రక్షణ ముఖ్యం. వాళ్ళకి ఏ చిన్న వ్యక్తిగత సమస్య వచ్చినా ఒక్క చిన్న ఫోన్ కాల్ కొడతారు చాలు, ఎనఫ్ అయిపోతుంది, వాళ్ళ సమస్య తీరిపోతుంది. అది వాళ్ళ నమ్మకం, విశ్వాసం. ఆ నమ్మకాన్నే ఈరోజు ఇంతలాగా నాకు తక్కువ టైంలో టికెట్ కేటాయించినా ఇంత ఉధృతంగా అందరూ గెలిపించుకోవాలని తపనతో ఉన్నారని అంటే అది మా గిరిజనులకి నేను నా జీవితాంతం రుణపడి ఉంటాను. ఎన్ని కోట్లు ఇచ్చినా ఈ ప్రేమ దొరకదు. ఈరోజు డబ్బుతో ఎలక్షన్స్ జరుగుతున్నాయి ప్రాంతాల వారీగా, ఇక్కడ ప్రేమతో జరుగుతుంది ఎలక్షన్. చాలా సంతోషం.
Thank you. ఇంత బిజీ టైంలో మాకు టైం ఇచ్చారు ఇంటర్వ్యూకి.
తప్పకుండా.